మరికొద్ది రోజుల్లో జూబ్లీ హిల్స్లోని బైపోల్ రాబోతుంది. ఎట్లేదన్నా కూడా ఇంకొక 20 రోజుల్లో జూబ్లీ హిల్స్లో బైపోల్ ఎలక్షన్స్ రాబోతున్నాయి. మాగంటి గోపీనాథ్ చనిపోయినటువంటి నేపథ్యంలో ఇటు ఏ పార్టీకి ఆ పార్టీ విస్తృతమైన ప్రచారం అయితే చేసుకుంటుంది. అయితే మనం ప్రజల వారీగా ఒకసారి పబ్లిక్ పల్స్లోనే అంటే పబ్లిక్ పల్స్ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు కాంగ్రెస్ పార్టీ వచ్చినప్పటికీ ఏదైతే ఉందో 2 సంవత్సరాల కాలం పాటు ఏదైనా అభివృద్ధి జరిగిందా లేదా, అసలు ప్రజలు ఏ పార్టీకి మళ్ళీ పట్టం కట్టబోతున్నారు జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే సార్, మీ పేరు?
నా పేరు రెహమాన్ అండి.
రెహమాన్, షేక్పేటలో.
నేను ఇక్కడనే ఉంటాను షేక్పేటలో.
ఓకే.
ఇప్పుడు ఎట్లుందంటే మా షేక్పేట్ పరిస్థితి ఈ 2 years నుంచి ఎప్పుడైతే గవర్నమెంట్ చేంజ్ అయిందో అసలు గవర్నమెంట్ ఉందా లేదా అనే పరిస్థితులు ఉంది. ఏ ఒక్క చిన్న పని మన గ్రౌండ్ దాకా ఏ పని రాలే. మనకు రోడ్ కానీ, డ్రైనేజ్ సిస్టమ్ కానీ, గడ్డ కానీ ఏ విషయంలో కూడా గవర్నమెంట్ పని ఈ 2 yearsలో గ్రౌండ్ లెవెల్ వరకు రాలేదు. ఇది ఒక పెద్ద సమస్య మీది మేము అనుభవిస్తున్నాం. దీంతో పాటు ఏమైందంటే వీళ్ళు చేసిన హైడ్రా వల్ల ఈ వేరే ఇష్యూస్, ఈ అసలు గవర్నమెంట్ ఏ పని చేయకపోవడం వల్ల మొత్తం బిజినెస్ కూడా మా డౌన్ ఉన్నాయి. దీనివల్ల మా ఫ్యామిలీ గడవడం కూడా ఇబ్బంది అవుతుంది. అంటే గవర్నమెంట్ రావడం వల్ల, ఇది టీఆర్ఎస్ పై ఇప్పుడు కాంగ్రెస్ రావడం వల్ల not only మేము రావడం పోవడంలో సఫర్ అవుతున్నాం, మా డైలీ లైఫ్ కూడా ఇబ్బంది పడిపోయింది. మేము మా పిల్లల స్కూల్ టైం కట్టనీకి పోతున్నాం. ఇప్పుడు ఉన్న ఏదైనా ప్లాట్ అమ్ముదామంటే అది అమ్మే పరిస్థితి లేదు. ఆ ప్లాట్ ఇష్యూ వల్ల హైదరాబాద్ వల్ల ఎవరు దందా చేస్తలేరు.
అంటే రియల్ ఎస్టేట్ మొత్తం పడిపోయింది అంటున్నారు.
100% అండి. మొత్తం ఈడ ఉన్న ప్లాటింగ్ అంతా క్లోజ్ అయిపోయింది. మళ్ళీ అసలు ఏంటంటే ఈడ ఏం జరుగుతుంది, అసలు ఎవరు ఉన్నారు, ఎవరికి చెప్పుకుందామనే పరిస్థితి ఏం లేదు. ఇప్పుడు ఇక్కడ మనం లోకల్లో పోయి చెప్తే ఇప్పుడు గవర్నమెంట్ వేరే ఉన్నది, మనం వాళ్ళకి పోయి చెప్తే వాళ్ళు పట్టించుకునే పరిస్థితి లేరు. ఎంత సఫర్ అవుతున్నామంటే ఇప్పుడు దాకా నాకు తెలిసి తెలంగాణ ఆంధ్ర ఉన్నప్పటి నుంచి ఈ ఫస్ట్ టైం అండి ఇంత సఫర్ కావడం. ఈడ హైదరాబాద్లో ఇంత ఘోరమైన సీఎం, ఇంత ఘోరమైన ప్రభుత్వం ఇప్పుడు దాకా మనం ఏడ చూడలేదు.
మీది ఎక్కడ ఇంటికి? మీది ఎక్కడ?
ఇది మాది టెంపుల్ దగ్గర ఉంటుంది.
కాదు కాదు, మీరు ప్రాపర్ ఎక్కడ? మీరు అసలు ప్రాపర్ ఎక్కడ?
ఏంది హైదరాబాద్ సిటీ.
మీరు హైదరాబాద్లో సెటిల్ అయ్యారు కదా, మీ ప్రాపర్ ఎక్కడ అంటున్నా?
మా ప్రాపర్ ఇక్కడనే, ఇగో మా ఇల్లు ఈడనే షేక్పేటలోనే. ఈడ మేము బై బడితే ఈడనే ఉన్నాం షేక్పేటలోనే.
Okay right. అయితే చెప్పండి, నవీన్ యాదవ్ విషయానికి వస్తే కనుక నవీన్ యాదవ్ బేసిక్గా లోకల్ లీడర్ అండ్ అయినప్పటికీ ఏంటంటే కొంచెం కాస్త కూస్తో ఇన్ఫ్లుయెన్స్ ఉంది, ప్రజల మధ్య ఉంటున్నారు అని చెప్పేసి అని అంటున్నారు. అసలు నవీన్ యాదవ్ మీద మీ అభిప్రాయం ఏంటి?
నవీన్ యాదవ్ విషయంలో ఏం చెప్తున్నారంటే ఇప్పుడు నేను చూసిన కాడికి ఇప్పుడు తన గతంలో మొన్న దాకా ఎంఐఎంలో ఉన్నాడు ఒకటి, రెండోది ఇప్పుడు కాంగ్రెస్లో వచ్చిండు. నవీన్ యాదవ్ అనే తను ఎట్లున్నాడంటే రౌడీజంని ప్రిఫర్ చేస్తాడు. అంటే యూత్కు తన మంచి దారి చూపించాడు, యూత్ తన దగ్గర పెట్టుకొని అంత యూత్ని ఆగం పట్టిస్తుండు. ఈ ఆగం పట్టించడం వల్ల మొత్తం యువత చెడిపోతుంది. ఇప్పటికీ తన గెలక ముందు ఈ పరిస్థితి ఉంది. ఇక తన గెలిస్తే ఇక తనని ఎవరు ఆపాలా? ఇప్పుడు ఉన్న సీఎం కూడా అదే పరిస్థితి సేమ్.
నేను నామినేషన్ చూస్తే ఏమనిపించింది? నవీన్ యాదవ్ అంత పెద్ద ఎత్తున నామినేషన్ వేశాడు కదా, ఎలా అనిపించింది అసలు మీకు అది చూస్తే?
నేను ఆయన గతంలో ఎంఐఎంలో వేసినప్పుడు నామినేషన్ ఇంతకు ఎక్కువ పబ్లిక్ ఉండే. నామినేషన్లో పబ్లిక్ రావడం కామన్. అయితే ప్రేమక భయంకో భక్తికి వస్తాం. ఇప్పుడు నన్ను పిలిచినా నేను కూడా పోతా, అరే రేపు నన్ను ఏమంటాడు అని. కానీ ఓటేయను కదా. నామినేషన్ వచ్చినంత మాత్రాన ఓటు పడితేనే లేనే లేదు. ఈడ నవీన్ యాదవ్ గెలవడం అనేది అసాధ్యం.
ఈడ మాగంటి గోపినాథ్ గారే గెలుస్తారు వాళ్ళ భార్యనే, ఎందుకంటే తను చేసిన పనులు ఉన్నాయి, మళ్ళీ తను రెస్పాన్సిబుల్గా ఉండే, ఏదైనా ఇష్యూ తన దగ్గర తీసుకుపోయినప్పుడు దాన్ని కరెక్ట్ అడ్రస్ చేసిండ్రు. ఇప్పుడు ఈయన ఎవరు రీచ్ కావాలా?
ఇప్పుడు మైనారిటీస్ పట్ల మాగంటి గోపీనాథ్ ఎలా ఉండేవారు?
ఆనే మాలో ఒకటిలా ఉండేవాడు. మేము ఎప్పుడు పోయినా మాకు ప్రాపర్గా రెస్పాన్స్ ఇచ్చిండు, మా సమస్యలను అడ్రస్ చేసిండు, ఏ ఫీలింగ్ లేకుండా సెక్యులర్గా అందరినీ కలుపుకోపోయి మంచి తన. ఈయన మొన్ననే ఒక ఇంటర్వ్యూలో ఏమంటాడు, ఈడ ఎంఎం అసలు ఉండద్దు అంటాడు. ఇప్పుడు మళ్ళీ వాళ్ళ సపోర్ట్తోనే చేస్తుండు. అంటే అవకాశం ఎట్లా ఉంటే పరిస్థితి, అప్పుడే ఎంఐఎం జిందాబాద్ అంటాడు, అప్పుడే బీజేపీ జిందాబాద్. తన గెలుపు కోసము ఏదైనా ఒక స్లోగన్ తీసుకుంటాడు. ఆయనకు ఒక వాల్యూ, ఒక స్టాండర్డ్నెస్, నేను దీని మీద ఆగుతున్న రాజకీయం విలువలు ఇది అన్నట్టు ఏం లేదు. ఏ విలువ లేకుండా గెలుపు కోసం ఏదైనా చేస్తాడు, అది మంచిగా చెడా అనేది లేదు. ఎంఐఎంతో టైఅప్ అవుతాడు, ఇటు బీజేపీతో అవుతాడు. సో నవీన్ యాదవ్ పరిస్థితి గెలవడం అనేది అసలు మేమే కాదు,
కాంగ్రెస్ పార్టీ వైఖరి 2 ఏళ్ల కాలం పాటు ఇచ్చినటువంటి హామీలు కానీ ఏవి కానీ నెరవేరినటువంటి పక్షం ఉన్నప్పటికీ మైనారిటీస్ పట్ల కాంగ్రెస్ పార్టీ అసలు ఏమైనా చిత్తశుద్ధి ఉందని మీరు అనుకుంటున్నారా?
ఇది ఫస్ట్ టైం అండి. మామూలుగా కాంగ్రెస్ని మనం ఎట్లా చూసినామంటే ఇప్పుడు దాకా లాస్ట్ టైం మేము ఓటు వేయడానికి కూడా కాంగ్రెస్ కారణము ఎంతో కొంత ఫేవర్గా ఉంటుంది, ఏదైనా సపోర్టివ్గా ఉంటుంది అనే ఉద్దేశంతో చేసినాం. ఈయన 2 ఇయర్స్లో ఈ ఫస్ట్ గవర్నమెంట్ అనుకుంటా ఒక రిప్రజెంటేటివ్ లేదు, ఒక మంత్రి లేడు. ఈ 2 ఇయర్స్లో తన ఎన్ని హామీలు ఇచ్చింది తెలుసా మీకు? మా సప్లాన్లో 4,000 కోట్ల రూపాయలు ఇస్తా అన్నాడు సప్లాన్లో, అది లేదు. ఏమన్నాడంటే ఇమాములు మౌజన్లకు 12,000 శాలరీ ఇస్తా అన్నాడు, అది ఇప్పుడు దాకా లేదు. మా గ్రేవ్ యార్డ్స్ ఇస్తా అన్నాడు, అది లేదు. ఏమన్నాడు, ఎవరికైతే ఇల్లు లేదో వాళ్ళకి ఇల్లు స్థలం ఇస్తా అన్నాడు, అంటే మాకు 200 ప్లాట్ ఇస్తున్నాడు, 200 స్క్వేర్ యార్డ్ ప్లాట్, ఇప్పుడు దాకా అది లేదు. ఆయన చెప్పిన దాంట్లో ఇప్పుడు దాకా ఏం లేదు. దాంతోపాటు మాకు ఇబ్బంది ఏంటంటే టీఆర్ఎస్ ఉన్నప్పుడు కొంచెం ఆత్మగౌరవం ఉండే, ఎటువంటి డిస్టర్బెన్స్ లేవు, ఇటువంటి గొడవలు లేవు. ఈయన వచ్చి ఒక 1 ఇయర్ ఫస్ట్ ఇయర్లోనే బక్రీద్ టైంలో దాదాపు నాకు తెలిసి ఒక 7-8 ఈ ఇష్యూస్ అయినాయి. అటు గొడవ, అటు ఆర్మూర్ సైడ్, నిజామాబాద్ సైడ్, ఇటు హైదరాబాద్లో హిందూ ముస్లిం గొడవలు అయ్యే ఛాన్స్లు ఈ గవర్నమెంట్ వచ్చినప్పుడు ఒక 8 సార్లు అయింది. ఇక్కడ బతకడం కష్టం ఉంది. ఇప్పుడు టీఆర్ఎస్ ఉన్నప్పుడు అన్ని విధాలుగా మరీ ఎక్కువ కాకుండా మాకు కావాల్సినంత వరకు మాకు ఇజ్జత్ కానీ అన్ని విషయాల్లో కానీ టీఆర్ఎస్ బాగుండే. ఈ నచ్చిన నుంచి ఈ 2 ఇయర్స్ నుంచి అందరం పరేషాన్ ఉన్నాం. మీరు చూడండి, మైనార్టీ కూడా ఈసారి నాకు తెలిసి హార్డ్లీ ఒక 5-10% వాళ్ళకు ఓటు రావచ్చు. అది కూడా ఎవరైనా ఎంఎం సింపతైజరే, మళ్ళీ ట్రూ సెక్యులర్ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు అట్లా ఎవరేయరు.
అంటే ఇప్పుడు అసదుద్దీన్ ఓవైసీ ఇన్ఫ్లుయెన్స్ ఏమైనా ఇక్కడ పనికొస్తుందా?
నాకు తెలిసి ఈసారి పనిచేయదండి ఈ ఎలక్షన్లో పర్టికులర్గా అసలే పనిచేయదు. ఎందుకు పనిచేయదంటే ఎవరు కూడా పిసోలు కాదు. ఇప్పుడు అనే యూపీలో బీహార్లో ఏం చేస్తుండంటే ఈ కాంగ్రెస్కు వ్యతిరేకంగా ఫైట్ చేస్తుండు. ఇక్కడ కాంగ్రెస్ అభ్యర్థి ఇక్కడ పెట్టకుండా సపోర్ట్, లాస్ట్ టైం జూబ్లీ హిల్స్ అప్పుడు ఎలక్షన్ బిల్లు అభ్యర్థి పెట్టిండు, వాళ్ళు కూడా మంచి ఓట్లు వచ్చినాయి. ఈసారి కూడా పెట్టచ్చు కదా, అట్లా పెట్టలే. అంటే ఇండైరెక్ట్గా కాంగ్రెస్ అనేది సపోర్ట్ చేస్తున్నారు. అంటే నీ ఇష్టం వచ్చినప్పుడు నువ్వు కాంగ్రెస్కి సపోర్ట్ చేయమంటావు, నువ్వు కాంగ్రెస్కి వ్యతిరేకం చేయమంటావు, ఇది ఎట్లా సాధ్యం? మాకు కూడా దిమాగ్ ఉంది, మేము కూడా ఆలోచిస్తాము, ఏం చేయాలనేది చూసి నిర్ణయం తీసుకుంటాం. ఈసారి అసద్ బై ఇన్ఫ్లుయెన్స్ ఏమి ఉండదు, నవీన్ యాదవ్ గెలవాడు, ఇది మీరు రాసి పెట్టుకోరు.
ఇక్కడ షేక్పేట్ డివిజన్లోని పరిస్థితి ఏంటంటే మళ్ళీ బైపోల్ రాబోతుంది. ఈసారి ఏ పార్టీకి ఓటేద్దాం అనుకుంటున్నారు మీరంతా?
మేము బీఆర్ఎస్కే చేద్దాం అనుకుంటున్నాం.
ఎందుకని?
మాకు గతంలో ఎమ్మెల్యే గారు మాగంటి గోపీనాథ్ గారు మాకు ఈ రోడ్లన్నీ శాంక్షన్ చేసారు. ఇక్కడ హనుమాన్ టెంపుల్ కాడ నుంచి మొత్తం లైబ్రరీ వరకు ఇవంతా రోడ్లన్నీ ఆయనే చేశారు. ఇక్కడ నుంచి ఆడ కూడా శంకుస్థాపన చేశారు వినోబా నగర్కి. ఈ 3 లైన్లు కూడా మేము తిరిగి జోనల్ కమిషనర్ దగ్గరికి వెళ్ళి మేము శాంక్షన్ చేపించుకున్నాం. కాంగ్రెస్ గవర్నమెంట్ రాగానే ఇది శాంక్షన్ అయినవి కూడా ఆఫ్ చేసారు రోడ్లు. నాదైతే బ్యాక్ సైడ్ గుడి బ్యాక్ సైడ్ నుంచి భగత్ సింగ్ కమిటీ హాల్ దాకా రోడ్డు శాంక్షన్ అయింది. శాంక్షన్ అయిన రోడ్డు కూడా ఆపేసి ఇప్పుడు మాకు అస్తవ్యస్తంగా డ్రైనేజీ వ్యవస్థ అయితే మొత్తం సర్వనాశనం అయిపోయింది. అయితే మళ్ళా మా ఎమ్మెల్యే గారు ఇప్పుడు అకాల మరణంతో మాకు ఇప్పుడు అగమ్య గోచరంగా మారింది. అందుకని మళ్ళా బీఆర్ఎస్ పార్టీకే ఓటేసి మా మాగంటి సునీత గారిని గెలిపించుకొని మా సమస్యలు మేమే పరిష్కరించుకుందాం అనుకుంటున్నాం.
ఓకే, కాదు మరి ఇక నవీన్ యాదవ్ విషయానికి వస్తే కనుక అతనికి ఇక్కడ ఎక్కువ పట్టుంది అంటున్నారు. ఓ పక్క నుంచేమో ఆయన నిన్న ర్యాలీ కూడా చూస్తుంటే పెద్ద ఎత్తున ఉంది. లోకల్ మనిషి అయినప్పటికీ కూడా ఇన్ఫ్లుయెన్స్ గట్టిగా ఉంది అంటున్నారు. అసలు నవీన్ యాదవ్ గురించి మీ అభిప్రాయం ఏంటి అసలు?
ఒక్క మాటలో చెప్పాలంటే నవీన్ యాదవ్ గారు గతంలో కార్పొరేటర్గా గెలవలేని మనిషి వ్యక్తి, కార్పొరేటర్గా ఓడిపోయాడు. ఎంఐఎం నుంచి పోటీ చేసినప్పుడు గతంలో యూత్ ఆయనకి సపోర్ట్ చేయడం 100% వాస్తవం. కానీ సెకండ్ ప్లేస్ వచ్చిన వ్యక్తి ఆయన గట్స్ ఉన్న లీడరే అయితే మరి కార్పొరేటర్కి ఎందుకు గెలవలేకపోయాడు? కార్పొరేటర్గా
అంటే కార్పొరేటర్ గా గెలవలేనోడు ఎమ్మెల్యేగా ఏం గెలుస్తాడు అంటున్నారు మీరు?
అవును, సహజం కదా. మీరు జనరల్గా ఆలోచించండి. ఒక పబ్లిక్ ఇప్పుడు కార్పొరేటర్గా ఒక గట్టి లీడర్ అయితే కార్పొరేటర్గా గెలవాలి కదా. మరి కాన్స్టెన్సీ ఒక నీ డివిజన్లోనే నువ్వు గెలవలేకపోతే కాన్స్టెన్సీలో నీకు పట్టేలా ఉంటుందని నేను నా అభిప్రాయం. పట్టు లేదు, అంత గట్టి లీడర్ కాదు.
ఇప్పుడు మీ షేక్పేట్ నియోజకవర్గానికి వస్తే ఈ డివిజన్ ఏదైతే ఉందో 2 ఏళ్ల నుంచి అసలు ఇక్కడ పరిస్థితులు ఏంటి, ఎలా ఉన్నాయి? కాంగ్రెస్ పార్టీ నేతలు ఇక్కడికి ఏమైనా వచ్చి పట్టించుకుంటున్న పరిస్థితులు ఏమైనా కనబడుతున్నాయి, దాఖలాలు ఉన్నాయి అసలు?
2 ఇయర్స్ నుంచి ఇప్పుడు మా రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన 19 మంత్స్ అవుతుంది, ఇప్పుడు 20 మంత్స్ అవుతుంది. ఇప్పుడు వరకు షేక్పేట్ డివిజన్లోకి రాలేరు. ఎలక్షన్ కోడ్ పడిన రెండో రోజుకే మంత్రి గారు వివేక్ గారు వచ్చి మీకు సమస్యలు మేము పరిష్కరిస్తాం, మీకు ఆకాశంలో చుక్కలు చూపిస్తాం అని చెప్పి మొన్న వచ్చి వాగ్దానాలు చేసిపోతున్నారు. మరి వాగ్దానాలు చేసే ముందు ఇప్పుడు అధికారంలోకి వచ్చి 2 years అవుతుంది, ఇంచుమించు 2 months అయితే 2 years అవుతుంది కదా. 2 years నుంచి చేయని పనులు ఈ ఇప్పుడు ఎలక్షన్ కోడ్ పడిన తర్వాత చేస్తారని నమ్మకం ఎట్లా వస్తుంది పబ్లిక్కి? పబ్లిక్లో కూడా ఫుల్ వ్యతిరేకత ఉంది. ఇప్పుడు జరగబోయే ఎలక్షన్లో కంపల్సరీ కారు గుర్తు కోటేస్తారు. బలంగా షేక్పేట డివిజన్ నుంచి అత్యధిక మెజార్టీ ఇస్తున్నారు కారుకి.
మరికొన్ని రోజుల్లో ఇక్కడ బైపోల్ రాబోతుంది, బై ఎలక్షన్స్. అంటే మొన్న 2 ఏళ్ల క్రితం ఎలక్షన్స్ జరిగాయి, అందరికీ తెలిసిందే. అప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. కాకపోతే ఇక్కడ మాత్రం జూబ్లీ హిల్స్లోని బీఆర్ఎస్ పార్టీయే గెలిచింది. బట్ ఇప్పుడు మళ్ళీ ఆయన అంటే చనిపోయారు కాబట్టి మాగంటి గోపీనాథ్, మళ్ళీ బైపోల్ రాబోతుంది. ఈసారి ఏ పార్టీకి ఇక్కడ ఓటైపోతుంది? మళ్ళీ ఇంకొక 20 రోజుల్లో మళ్ళీ ఎలక్షన్స్ వస్తున్నాయి కదా.
మళ్ళీ బీఆర్ఎస్ఏ గెలుస్తుందని నాకు అనిపిస్తుంది అక్క. ఎందుకంటే ఇక్కడ కొంచెం ఇక్కడ డెవలప్ వచ్చిందంటే బీఆర్ఎస్ పార్టీ వల్ల. నాకు ఎందుకంటే నేను ఒకవేళ నాకు ఏది వచ్చినా నేను బీఆర్ఎస్కే ఓట్ చేస్తా. పక్కా బీఆర్ఎస్ఏ గెలుస్తుంది.
అంటే ఏంటి, కాంగ్రెస్ పార్టీ నేతలు ఏమైనా వస్తున్నారా ఇక్కడ? పట్టించుకుంటున్నారా మిమ్మల్ని? ఏమైనా మీ సమస్యలు ఏమైనా తెలుసుకుంటున్నారా అసలు?
ఏం లేదు అక్క, బీఆర్ఎస్ కొంచెం మమ్మల్ని పట్టించుకుంటుంది, చూస్తుంది. ఇప్పుడు గెలిచేది కూడా బీఆర్ఎస్ఏ అంతే.
అవునా? ఇప్పుడు 2 ఏళ్ళు అవుతుంది కాంగ్రెస్ పార్టీ.
వేస్ట్ అసలు. అసలు దండగా అది. రేవంత్ రెడ్డి గారిని గెలిపించిన అది కూడా దండగానే.
అవునా?
అంతే. ఆ ఇల్లు కూలింది, ఇంతవరకు ఒకటి రాలే మా ఇల్లు అది.
అంటే ఏది ఏది
అగో అది కూలింది ఇల్లు.
అవునా? కాదంటే ఇప్పుడు 6 గ్యారెంటీలు అన్నారు, ఆడవాళ్ళకి పెద్దపీట వేస్తామన్నారు, ఏమన్నా మీకు అందుతున్నాయి అసలు?
ఏది లేదు, ఏది లేదు, అవి ఏం పడలేవు.
మహిళలకి 2000 free bus, free bus.
ఏం మాకు
Free bus ఒక్కటి అది పోతున్నారు, అదే ఎక్కించుకొని సస్తున్నారు అందులో బస్సులో.
అవునా? కాదండి, బతుకమ్మ మిషన్లు ఇచ్చిండ్రు.
ఇయ్యలేరు. మా మొక్కలు చూసి ఇస్తారు ఇక్కడ బతుకమ్మ చీరలు కానీ ఏ చీరలు కానీ.
అయ్యో, మరి ఓట్ల కోసం వస్తారు కదా.
ఓట్ల కోసం వస్తారు, వేయమండి వేయండి వేయండి అని వస్తారు, కానీ ఏది ఇయ్యరు. అప్పటి మందమే దియ్య నూనె లేని బూరలు కాలుస్తారు.
అవునా? అంతేనా? మీరు చెప్పండి ఆంటీ.
చక్కెర లేని నూనెలు
అదే సేమ్ డైలాగ్ మేడం.
సేమా? అంటే మీరు చెప్పండి ఆంటీ, సేమ్ డైలాగ్ ఏముంది?
అది ఏం లేదు, అదే మాకు పరిస్థితి. ఎప్పుడు మాకు ఇంతవరకు ఎలక్షన్, ఇంతవరకు మాకు ఓటే అది రాలేదు తెలుసా, కోపం కాడలేదు.
వెయ్యండి అయినానే ఓట్ల
ఇంటికి వచ్చి డమ్మి కొట్టి పోయిండు
కళ్యాణ లక్ష్మి అన్న ఇంతవరకు రాలేదు.
తెలుసా. అసలు పెట్టినామన్నా మళ్ళీ పెట్టినామో అసలు కోపినే రాలేదు మాకు.
అవును కాదా? అంటే ఇప్పుడు మళ్ళీ ఎట్లేదన్నా కూడా ఈ పథకాలు ఏమైనా మీకు అందుతున్నాయి అసలు? కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన 6 గ్యారెంటీలు, ఆడవాళ్ళకి పెద్దపీట
ఏది రాదమ్మా, మా రెక్కలే మా కష్టం.
బస్ ఒక్కటి పోతున్నాం అంతే.
బస్సు ఒక్కటే మేము పోయేది, ఆ గది ఒక్కటే పనికొస్తుంది మాకు అంతే, పొద్దున్న సాయంత్రం.
ఫ్రీ బస్ పనికొస్తుందా? అంతేనా?
ఆ తర్వాత ఇంక మాకు ఏమి లేదు, ఇంకా
అంతే తప్ప ఇంకేం లేదు. ఏది పనికొస్తుంది? మహిళలకి 2500 అన్నారు, 500కి గ్యాస్ అన్నాడు, ఏం లేదు.
మాకు అసలు ఏం లేదు, ఏం లేదు,
200 యూనిట్ల కరెంట్ ఫ్రీ అన్నాడు.
మాకేం లేదు. అదే 1200 వస్తుంది మాకు కరెంట్ బిల్.
వస్తువులకు వస్తుంది, రానోళ్ళకైతే ఫుల్ బిల్లు.
పేరేంటి?
వెంకటమ్మ. వెంకటమ్మ.
వెంకటమ్మ. ఎక్కడ మీది?
మాది అక్కడ హైదరాబాద్.
హైదరాబాద్. ఓకే. పెన్షన్ వస్తుందా నీకు? పెన్షన్ వస్తుందా నీకు?
వస్తుంది.
ఎంత వస్తుంది?
2000.
4000 ఇస్తా అన్నాడేమో రేవంత్ రెడ్డి.
ఆడిస్తున్నాడు నెత్తి మీద మనమే.
లేదా? 2500 కూడా ఇస్తా అని చెప్పాడు కదా మహిళలకి, ఇస్తున్నాడా?
లేదు లేదు.
అవునా? ఎట్లుంది మరి రేవంత్ రెడ్డి పాలన? ఇప్పుడు 2 ఏళ్ళు అవుతుంది అధికారంలోకి వచ్చి, ఎట్లా అనిపిస్తుంది నీకు?
వానికి వేయాలని అనిపిస్తుంది. ఇంకా వాడు ముందు రావాలి జబ జబ అని వేయలే. అన్ని రైతు బంధువులు ఇట్లా అన్ని వేస్తాడు, వేయలే వానికి చెప్పునే వేయలే.
మళ్ళీ ఇక్కడ ఓట్ల ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటున్నా?
ఏ పార్టీ వస్తుందే మా ఒక్కదాని చేతుల మాటనా, అందరి చేతుల మాట?
సరే, నువ్వు ఏ పార్టీకి ఓటేస్తావు చెప్పుని.
ఎవరు?
నువ్వు
అందరు ఏ పార్టీకి వేస్తే నేను ఆ పార్టీకి వేస్తా.
అట్లెందుకు, నీకంటూ ఒక ఒపీనియన్ ఉంటుంది కదా, నువ్వు ఏ పార్టీకి వేస్తావు చెప్పు.
నేను ఏ పార్టీకి అంటే తెలుగుదేశంకి వేయాలి ఈసారి అనుకున్నా.
తెలుగుదేశం ఇక్కడ పోటీ చేయట్లేదుగా, ఓన్లీ కేసీఆర్ రేవంత్ రెడ్డి.
ఇంకా కేసీఆర్కి అయితే వేస్తాం పక్క.
అవునా? ఎందుకు కేసీఆర్కి?
అక్కడ మా ఫోటో చూస్తాడు.
ఫోటో వస్తాడా? బాగా పట్టించుకున్నాడు అప్పట్లో?
పట్టించుకున్నాడు.
అవునా? మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏం పట్టించుకోవట్లే?
పట్టించుకోలే.
అవునా? ఎట్లుందంటే రేవంత్ రెడ్డి పాలనకి కేసీఆర్ పాలనకి ఏమైనా తేడా తెలుస్తుందా మీకు అసలు?
తెలుస్తుంది, అంత తెలుస్తుంది.
అవునా?
ఆయనే గెలిచిన కంటే మట్టా తెలుస్తుంది. ఇంకేం చెప్పాలి?
అంతేటా?
మట్టా తెలుస్తుంది ఆయనది.
అసలు ప్రజల్ని ఏమైనా పట్టించుకుంటున్నట్టుందా మీకు?
ఏం పట్టించుకుంటలేదు.
అవునా?
అవు మళ్ళా ఫోన్ శుద్ధి తీసినావు.
ఏ అడుగు. అరే ఎందుకు అడగవు నువ్వు?
ఏం కడగలవు నీ లంగా ఊరల్లంగా దేశంలంగాని.
కాదు, మరి ఇప్పుడు ఎన్నికల హామీ టైంలోని మహిళలకి 2500 ఇస్తానని చెప్పిండు,
దాన్ని ఇంట్లో కూడా కారాటకి కూడా ఇస్తాను వాడు.
తులం బంగారంతో పాటు కళ్యాణ లక్ష్మి అన్నాడు.
అది కూడా లేదు, అది లేదు. అందుకోసానికి వాడు ఈసారి ముందుకే రాడు. వెనక్కి ఇది చేస్తారు. మా కొడుకు వస్తే బతుకుతాం అన్ని.
మీ కొడుకు ఎవరు? మీ కొడుకు కేసీఆర్.
కేసీఆర్.
మాగంటి గోపీనాథ్ గారు చనిపోయడం మీకు తెలిసిందే కదా. అయితే మళ్ళీ బైపోల్ రాబోతుంది ఇక్కడ. ఈసారి ఏ పార్టీకి ఓటేద్దాం అనుకుంటున్నారు మీరు?
దేనికి ఆయన ఉండేది దేనికి కారు కదా, మేము కారుకే వేస్తాము.
అవునా? ఎందుకు మరి కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందని?
ఫస్ట్ నుంచి అది ఇట్లనే వేస్తాము, మాకు ఏది నచ్చితే అది వేస్తాము.
అవునా? ఇప్పుడు 2 ఏళ్ళు అవుతుంది కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి. మహిళలకి పెద్దపీట వేస్తామని చెప్పారు, మహిళలకి 2500 అని చెప్పారు, ఫ్రీ బస్ అన్నారు, తర్వాత 200 యూనిట్ల కరెంట్ ఫ్రీ అన్నారు, 500 రూపాయలకి
కరెంట్ అయితే ఫ్రీ అంటలేరు, 2 months free అన్నారు కదా. మళ్ళీ మాకు వాటర్ ప్రాబ్లము 60,000 వేసిండ్రు. మళ్ళీ కొంచెమన్నా మాఫ్ చేయాలి కదమ్మా చెప్పు అంటే అట్లా కాదు, ఇంకా ఫైన్ తోటి వేస్తున్నారు మాకు.
2 మంత్స్ ఆఫర్ ఇచ్చినామన్నారు. ఆ 2 మంత్స్లో ఎంతమంది వస్తే అంతమందికి మాఫ్ చేసిరంట. మళ్ళీ ఇప్పుడు మీరు 60,000 కడుతున్నాం తెలుసా, నెలకు 10-10 వేలు కడుతున్నాము. మళ్ళీ కొంచెం అన్న ఇది చేయాలి కాబట్టి చెప్పు.
ఇప్పుడు అలాగే 500 రూపాయలకే సిలిండర్ అని చెప్పేసి అని అన్నారు. పైగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత హైడ్రా అని ప్రజల్ని ఏమాత్రం ఇబ్బంది పెట్టారు అందరికీ తెలిసింది. అంటే ఈ 2 ఏళ్ల పాలన గురించి చెప్పాలంటే ఏం చెప్తారు మీరు?
ఏం చెప్తాం ఇంకా మంచి అట్లనే ఇక కరెంటు కొంచెం ప్రాబ్లమే ఉంటుంది ఇప్పుడు. అప్పుడన్నా తీయకపోతుండే, ఇప్పుడు తీస్తున్నారు. ఇంకా దానికి మించింది ఏంది కానీ ఏదన్నా ఇప్పుడు వాటర్ది కానీ దేనిది కానీ కరెంటుది కానీ ఏదైనా బిల్లులు ఎక్కువ వచ్చినప్పుడు కొంచెం ఇది చేయాలా. మరి అట్లా చేయకుంటే ఎట్లా వేస్తాం మేము కూడా చెప్పు. మాకు కూడా పెన్షన్ వస్తుంది, పెన్షన్ మీద అన్నీ కట్టుకుంటాము. రిటైర్మెంట్ అయింది మా ఆయన.
మీ ఇంట్లో అదే రిటైర్మెంట్ అయ్యారు కదా, అంటే బేసిక్గా పెద్దవాళ్ళకి 4,000 రూపాయలు పెన్షన్ చేస్తా అన్నారు కదా.
లేదు, మాకు గవర్నమెంట్ పింఛన్ వస్తుంది. ఆ పింఛన్లో మేము అన్నీ చేసుకోవాలంటే ఇబ్బంది కదా. ఇప్పుడు మేము ఇంత అమౌంట్ వచ్చింది, మేము ఇబ్బంది పడకుండా కడుతున్నాం. మళ్ళీ 60,000 కొంచెం అన్న ఇది చేయాలి కదా. అన్నీ కరెక్ట్గా అంటే ఎట్లా చెప్పు.
ఓకే రైట్. వర్షాలు పడినప్పుడు ఇక్కడ ఉన్న పరిస్థితి ఏంటి?
ఇక్కడ ఏందే మోరీల ప్రాబ్లమే.
ఏమైనా పట్టించుకుంటుందా మరి జిహెచ్ఎం?
ఎవరు పట్టించుకోరు. సరే ఇప్పుడు మీరు ఎట్లా వచ్చారు అట్లనే వస్తారు, 4 రోజులు వెళ్ళిపోతారు అంతే.
అంత హడావిడి చేసి వెళ్ళిపోతారు షేక్పేట్లో కొన్ని సమస్యలు ఉన్నాయని చెప్పేసి అని ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు చెప్తున్నటువంటి మాటలు అవి ఇందాక మనం మాట్లాడుతుంటే అర్థమైంది.
అంతే.
అయితే వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అసలు ఇక్కడ ఏం సమస్యలు ఉన్నాయి?
అదే అదొకటే సమస్య అమ్మా. ఎందుకంటే గోపినాథ్ గారు అప్పుడు స్టార్టింగ్లో అక్కడ పోకుండా నేను పేపర్ చదువుకుంటే వచ్చినాడు ఆయన రాజకీయంలోకి వచ్చినప్పుడు వచ్చి అతను చేసే కలిపిండు, కలిపిన అఖిలేష్ కలిపిన తర్వాత ఏమన్నా పర్లేదు సార్ మీరు ఉన్నారు కదా, కేసీఆర్ పార్టీ కదా, మన కారు గుర్తే కదా వేస్తా అంటారు. మా ఇంట్లో 10 ఉన్నాయి ఓట్లు వేపిస్తాం.
సో 10 ఓట్లు కూడా మాగంటి గోపినాథ్. ఓకే అంటే కాదు, మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, ఎలా ఉంది కాంగ్రెస్ పార్టీ పాలన?
అంతే. ఇష్టమా?
ఎందుకని?
నమ్మకం కొడతలేదు అది. అంత గరీబులను పరిచయం చేస్తున్నాడు, అంత కూలగొట్టుడు ఈలకొట్టుడు ప్రభుత్వం జరుగుతుంది. అది నచ్చలేదు, ఎవరికి నచ్చలేదు. అది బాధ. చిల్లర పడుతూ ఉన్న వాళ్ళకు, ఆ ఏటి పడుతూ ఉన్న వాళ్ళకు ఇవన్నీ గోడ గోడ చేస్తారు కదా, అదే నచ్చలేదు. ఆ కేసీఆర్ ఉన్నప్పుడన్నా కొద్దిగా ఒక లెక్క ఉండి మాకు ఈ నల్లలు ఎవరు ఆయన పేరు సచిన ఆ బోర్డులో పేరుంది ఆయనది, ఆయన వేసిన ఫ్రీ. అప్పుడు బిందెలకి వెళ్ళి నీళ్ళు ఎత్తుకొచ్చుకొని కిందకి వెళ్ళి సేవ గుడి కాడికి నీళ్ళు ఎత్తుకొచ్చుకొని అక్కడ ట్యాంక్ కాడికి ఎత్తుకొచ్చుకొని లైన్ కట్టి చూసిపోయిండు. చూసిపోయి నల్లలు శాంక్షన్ చేసిండు, ఇక్కడ దాకా పైప్ వేయించిండు. ఈ తంబా కరెంట్ లేకపోతే ఫస్ట్ స్టార్టింగ్ నేనే కట్టినాడు ఇల్లు. చంద్రయ్య నా పేరు చంద్రయ్య, అయితే కరెంట్ లేదు. కరెంట్ లేకపోతే హాస్టల్ కాడికి వెళ్ళి కరెంట్ తెచ్చుకుంటూ దొంగతనాన. నేను బిఎస్ఎన్ఎల్ డిపార్ట్మెంట్లో పనిచేస్తా, వైర్ ఉంటుంది కదా మేడం, ఆ వైర్తో కనెక్షన్ తెచ్చుకుంటాం. అడిగారు నన్ను ఎవరు డిపార్ట్మెంట్, అరే ఈఎంఐ అట్లా వాడదు తప్ప మరి ఏం చేయాలి సార్, కానీ గుడ్డీలు పాములు తెలుగు తిరుగుతున్నాయి, మరి ఏం చేయాలంటే లేదు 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 ఇది ఆడికి లైన్ తీసుకో అంటారు. అంటే మళ్ళీ ఇంకొక పెద్ద మనిషి ఏం చేసి ఒక్క 5 స్తంభాలు ఇక్కడ దాకా వేసేసి ఇచ్చేసి వాళ్ళకి సప్లై చేసుకోవడం చెప్తే అప్పుడు 5 స్తంభాలు మేము కొన్నాం ఇవి ఇక్కడ దాకా హాస్టల్ కాడికి వెళ్ళి. నేను సత్తమన్న తను మన ఈయన ఎవరు శ్రీ ఏరియా అతను కలిసి కొనుక్కున్నాము, ఇక్కడ దాకా లైన్ తెచ్చుకున్నాం. ఆ బాధలు చాలా పడ్డామమ్మ.
ఇప్పుడు ఇక్కడ కాంగ్రెస్ పార్టీలో ఎవరైతే పోటీ చేస్తున్నారో తెలుసా వ్యక్తి మీకు?
ఆయన పేరు
నవీన్ యాదవ్.
నవీన్ యాదవ్.
ఏంటంటే ఏమైనా ఇది ఉందా మీకు? అంటే లోకల్ లీడర్ అంటున్నారు.
ఆయన అసలు ఆయన ఏం చేసిండో మాకు తెలియదు, చేసిన వాళ్ళ సంగతే మాకు తెలుసు. ఇక్కడ గోపినాథ చేసిండు, మాకు అన్ని సౌకర్యం చేసిరా మాకు, మాకైతే ఇష్టం వాళ్ళ మీదనే ఉంది.
నేను రోడ్డు చేపిస్తాను ఎప్పుడైతే అన్నాడు ఆ మాట నువ్వు స్టార్ట్ చేయాలి అదే రోజు నుంచి.
అవును.
ఎలక్షన్ తర్వాత చేస్తా అంటే నువ్వు ఏడుంటావు నేను ఏడుంటున్నావు, నేను బంధువులు గారు వండుకుంటా ఆయన తినుకుంటూ తాకుంటా ఆయన ఉంటాడు. ఈ రోడ్డు ఓడి చేపియాలి మీరే చెప్పండి.
ఎక్కడ రోడ్డు?
ఇదంతా ఈ రోడ్ అంతా డ్యామేజ్ ఉంది.
షేక్పేట రోడ్.
షేక్పేట రోడ్ ఆ కాలనీ నిన్న పడ్డా, ఇగో ఫ్రాక్చర్ అయింది అది, ఇగో దెబ్బ తాకింది, ఇగో ఇక్కడ ఈడ రాసుకపోయింది.
ఆ దెబ్బ జూమ్ చేయి.
ఈ రోడ్డు చేపిస్తాను వాగ్దానం ఇచ్చినప్పుడు స్టార్ట్ చేయాలి. స్టార్ట్ చేయాలి.
ఎవరా మంత్రి? మీకు ఇంతకి వాగ్దానం ఇచ్చిన మంత్రి ఎవరు?
ఈడికి వచ్చిపోయి మన బ్లాక్ కార్లు ఎవరు వచ్చారు?
ఏం పేరు నాకు తెలియదు.
ఆ మినిస్టర్ వచ్చి వాగ్దానం ఇచ్చి పోయిండు. తెల్లారి పేపర్ చూస్తే నేను ఎలక్షన్ తర్వాత చేపిస్తాను లాభం మీద అది ఈ క్లాస్ ఉంటారు. నా లైఫ్లో నేను కూడా అయ్యన్న పాత్రుడు ఎంబడి తిరిగిన, ప్లస్ అల్లాడి రాజ్ కుమార్ ఆయన మొత్తం డ్యూటీ చేస్తాం ఎలక్షన్ ఇక్కడ. లాస్ట్కి ఏమి 2000 నాకు అవసరం లేదు సార్, నా జీతం ఉంది, ఆమె గవర్నమెంట్ సర్వీస్ అయినా మీకు సేవ చేస్తాం, ఈ 2000 నాకు వద్దు, ఒక దినం సంపదనం కాదన్న. ఆ 70,000 69,000 అంటే ఈ 2000 రూపాయలు నేను కష్టపడితే నాకు వస్తుంది, ఈ డబ్బు నాకు అవసరం లేదు. మొన్న పాపం ఆయన భార్య వచ్చింది, ఎవరు మన గోపీనాథ్ భార్య పిల్లలు వచ్చి పాపం అలా చూస్తే నాకు ఏడుపు వచ్చింది. అలా ఓటేయాలి గెలిపి వాళ్ళతో నేను రూపాయి పని తీసుకోలే, అలా చాయ్ తాగలే, టిఫిన్ చేయాలి. కానీ ఆయన మంచి వ్యక్తి, ఆ టెంపుల్ కట్టించిండు పోషమ్మ చని ఆయనకి ఇవ్వవలసింది.
చనిపోయిన వ్యక్తి.
మిగతాలంతా అదర్ ఫెలో.
మరి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ పాలన విషయానికి వస్తే ఏం చెప్తారు?
అవును, నాకు అవసరం లేదు, నా ఇష్టం వచ్చింది నేను వేసుకుంటాను ఓటు. మీ మీ తిండి తింటేనే మీ రూపాయి నేను తీసుకోలేదు, మీ మంచినీళ్ళు కూడా మీ ఇంట్లో లెగ్గు కూడా పెట్టలేదు, మీ ఉప్పు తినలేదు. నా ఇష్టం వేస్తే అది నా ఇష్టం, అంతే కదా. ఆ మాట చెప్తా.
మరికొన్ని రోజుల్లో ఇక్కడ బైపోల్ ఎలక్షన్ రాబోతుంది. ఈసారి ఏ పార్టీకి ఓటేద్దాం అనుకుంటున్నారు? అసలు ఇక్కడ షేక్పేట్ వినోబా నగర్ కాలనీలో పరిస్థితి ఏంటి?
వినోదమైన పరిస్థితి అంటే మాకు వచ్చేది కేసీఆర్కే వస్తాం. ఎందుకు మాగంటి గోపినాథ్ సతీమణికి సునీతమ్మ గారికి వేస్తాం. ఎందుకంటే వాళ్ళ సార్ ఉన్నప్పుడు కూడా మాకు అన్ని పనులు మంచిగా చేసిండు. వాటర్ కానీ, డ్రైనేజ్ కానీ, రోడ్లు కానీ మాకు చేసిన పనులు ఆయన్నే. ఇంతకుముందు ఎవరు చేయలేదు. ఇప్పుడు వచ్చిర్రు కాంగ్రెస్ వాళ్ళు, మొన్న వచ్చారు, గల్లీకి వచ్చిర్రు, రేపే వేస్తాం మాపే వేస్తాం అన్నారు. ఎట్లా వేస్తారు? వేయరు. మళ్ళీ వాళ్ళ తర్వాత పేపర్లు వేయించారు, నెల తర్వాత అన్నారు. అది గెలిస్తే కదా వచ్చేది, గెలిస్తే సరే, లేకపోతే మళ్ళీ రారు వాళ్ళు, వేయరు. అది నాకు అర్థమైంది.
అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 2 ఏళ్ళు అవుతుంది. ఏమైనా మంచి జరిగిందా మీకు ఇక్కడ?
ఈ 2 22 నెలలు అవుతుంది, ఏం మంచి జరగలే. నువ్వు అంటే కరెంటు పోతుంది, నువ్వు అంటే అది 500 గ్యాస్ అన్నారు, అది ఇవ్వలేదు. ఆడపిల్లకు స్కూటీ అన్నారు, అది ఇవ్వలేదు.
2500 అన్నారు మహిళలకి, ఫ్రీ బస్ అన్నారు.
మా ఆడపిల్ల అంటే 2500, ముసలికి 4000 అన్నారు, 6000 ఇస్తున్నాడు కేసీఆర్, 6000 ఇస్తాను, 4000 ఇస్తాను కేసీఆర్ 6000 ఇస్తున్నాడు, ఇవ్వలేదు. మరి ఈ మాట ఇచ్చింది ఎందుకు? మనిషిలోకి ఆశనే కదా చెప్పింది. మాట ఉన్న కాడికి నిలబెట్టుకుంటే చాలు. ఒక బస్సు ఇస్తే బస్సు రోజు ఊరికి వెళ్తామా మనం? పని చేసుకుంటే వెళ్ళాలి కదా. అదే.
నీ పేరేంటి?
నా పేరు ఎల్లమ్మ.
ఎల్లమ్మ, ఏం చేస్తుంటావు?
మేము ఇళ్ళలో పని చేసుకుంటాము.
అవునా? అయితే చెప్పు, అంటే మరికొన్ని రోజుల్లో మళ్ళీ బైపోల్ ఎలక్షన్ వస్తుంది కదా, ఈసారి ఏ పార్టీ కోటేద్దాం అనుకుంటున్నావు?
మేము ఇది కేసీఆర్కి ఇద్దాం అనుకుంటున్నామ్మా. మేము 2 ఏళ్ళ డబుల్ బెడ్రూమ్కి అప్లై చేసినాము, అస్సలు కాలే. 2500 ఆడోళ్ళకి ఒక్కొక్కరికి అన్నారు, ఇంతవరకు ఏది కాలే. వికలాంగులకు 6000 అన్నారు, 6000 కాదు 4000 ఆయన చేసిందే ఉంది కానీ ఇప్పుడు ఈయన చేసింది అయితే ఏది లేదు. మేము 2 ఏళ్ళు అవుతుంది డబుల్ బెడ్రూమ్కి అప్లై చేసి కానీ ఏది కాలే ఇప్పటి వరకు. ఆయన చేసింది అయితే ఒక్క పని మాకు ఏది కాలే. కరెంట్ ఫ్రీ కరెంట్ అన్నారు, ఫ్రీ కరెంట్ కూడా లేదు.
ఇప్పుడు కేసీఆర్ బెటరా, రేవంత్ రెడ్డి బెటరా?
మాకు కేసీఆరే బెటర్ అమ్మా. కేసీఆర్ ఉన్నాగా చేతగాని ముసలోళ్ళకు కూడా బాగానే ఉన్నది, మాకు కూడా బాగానే ఉన్నది. ఏవి ఇప్పుడు మాకు రైతు బంధు కూడా ఏవి అందట్లేదు, ఏది వస్తలేవు మాకు, ఏ పనులు అవ్వట్లేదు. 2 ఏళ్ళు అయింది కానీ ఇప్పటివరకు మాకు ఏవి అందలేదు గవర్నమెంట్ నుంచి.
మరి ఇక్కడ అభ్యర్థి ఎవరో తెలుసా కాంగ్రెస్ పార్టీ నుంచి?
కాంగ్రెస్ పార్టీ నుంచి
నవీన్ యాదవ్.
రేవంత్ రెడ్డి ఉన్నాడు, నవీన్ ఆయన అంటే నాకు కొంచెం తెలియదు మేడం ఇంకా. కానీ ఇంకా పార్టీల గురించి అంటే ఇంకా ఇవి ఈ రెండిట్లా ఇవి వచ్చినప్పుడు అయితే మాకు ఏది జరగలేదు.